మొట్టమొదటిసారి కార్పొరేషన్ గెలుచుకుంది విశాఖపట్నం బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
50 సీట్లు అప్పుడు కార్పొరేషన్ విశాఖపట్నాన్ని, 29 కార్పొరేషన్లు గెలుచుకుంది బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో సాధించాం మేము.
హ్మ్.
తీరా చూస్తే 83లో తెలుగుదేశం వచ్చేటప్పటికి కుల సమీకరణం బిగినైంది, రెడ్డి వర్సెస్ కమ్మ అని.
హ్మ్. హ్మ్.
అక్కడ మనం ఎటెళ్ళాలో ఆలోచించలేకపోతే అధినాయకత్వం మాకేం సజెస్ట్ చేసిందంటే, మనం పోటీ చేసే చోట చేసి మిగతా సెట్లో తెలుగుదేశానికి మద్దతు ఇవ్వమంది.
హ్మ్. హ్మ్.
అలా బిగినయ్యి మనం బలోపేతమైన ప్రతిసారి జాతీయ అవసరాల తర్వాత వాజ్పేయి టైంలో బలపడ్డాం.
హ్మ్.
మళ్ళీ 19% ఓట్లు వచ్చినాయి, 18% 98లో ఓట్లు వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు చతుర్ముఖ పోటీ, తెలుగుదేశం, కాంగ్రెస్, లక్ష్మీపార్వతి తెలుగుదేశం, బీజేపీ నలుగురు మధ్య పోటీ జరిగినప్పుడు 18% ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది 2018లో మధ్యంతర ఎన్నికలు జరిగినాయి, 18 కాదు అదే 98 అప్పుడు మధ్యంతర ఎన్నికలు జరిగినాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాజ్పేయి గారు 13 రోజులకి దిగిపోయి ఆ తర్వాత వీళ్ళు వచ్చి గుజ్రాల్ వీళ్ళందరూ అయిపోయాక అప్పుడు 4 ఎంపీ సీట్లు గెలుచుకుంది
అవునవును. హ్మ్. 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 హ్మ్.
బీజేపీ. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశంతో అదే నలుగురు మధ్యన పోటీ జరిగింది. అప్పుడు రెండో ఏమో ఎమ్మెల్యేలు గెలిచారు వీళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో.
హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో 98కి వచ్చేటప్పటికి లక్ష్మీపార్వతి తెలుగుదేశం వీళ్ళతో కలిసి పోటీ చేసింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ అంటే 96లో కూడా ఎన్నికలు జరిగినాయి, 94లో జరిగినాయి, 96లో జరిగినాయి.
అవును.
96లో ఓసారి జరిగింది.
హ్మ్.
ఆ 96లో జరిగినప్పుడు ఒక 2 అనుకుంటే 98లో 4 గెలుచుకుంది.
ఓకే.